ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు మరియు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, ఈ ధ్యాన కేంద్రం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఎంతోమందికి సేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యంగా బాగులేని వారికి, మరియు సంతానం లేని వారికి, గ్రహ సంబంధ రీత్యా పీడించబడే వారికి పూజా వ్యవస్థ ద్వారా, మందుల ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈరోజు ధ్యాన కేంద్రంకు ఒక విచిత్రమైన కేసు ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పూర్తి వీడియో చూడగలరు. మీకున్న అభిప్రాయాలు, సందేహాలు ఉంటే చెప్పగలరు. పూర్తిగా ఈ వీడియో చూడగలరని కోరుచున్నాను. చూస్తున్నారు కదా, ఇదే వ్యక్తి వికారాబాద్ జిల్లా నుంచి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది.
ఏ ఊరు మీది? ఎన్ని దినాల నుంచి చేస్తుండ్రు ఇట్లా?
హాస్పిటల్ రీత్యా వెళ్ళిన వాళ్ళకు టెస్టుల ద్వారా ఏది రిజల్ట్ రావటం లేదు.
నువ్వేం చెప్పొద్దు నాకు. ఆయనకి ఏం జరుగుతుంది అని గిట్ట ఏం చెప్పొద్దు, ఏమైంది గిట్ట చెప్పొద్దు.
పిచ్చి ఉన్మాదిగా మారి అతను తాను మూత్ర విసర్జన చేసినా తెలియకపోవడము మరియు
కానీ మరి ఎన్ని దినాలు అవుతుంది ఇట్లా చేయబట్టి?
దవాఖాన చూపెడుతుంది సార్.
ఎలా చేస్తున్నదనేది అతనికి అర్థం కావడం లేదు అని
రిపోర్ట్లు తెచ్చిర్రు హాస్పిటల్ రిపోర్ట్లు?
రిపోర్ట్స్ ఏమి సార్, దవాఖానకు పోయినాము, వాళ్ళు చేసి
చెప్తున్నారు. అన్నం తినడం లేదు, పిచ్చి పిచ్చిగా చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడికి
దవాఖానా రిపోర్ట్లు ఉన్నాయని అడుగుతున్నా.
రిపోర్ట్స్ ఇంకేం ఎక్స్రే గిక్స్రే అని ఏం లేదు సార్.
తీసుకురావడం జరిగింది. హాస్పిటల్ రీత్యా షుగర్ చెకప్ చేసినా ఆయనకు బయటకు రావటం లేదు.
గోళీలు మందులు అవి ఇక మళ్ళీ దవాఖానకి వస్తే అని చెప్పి ఎప్పటికి ఇట్లా చేస్తున్నా.
నిలబడితేనే మూత్ర విసర్జితం చేస్తున్నాడు. అతను మూత్రం పోస్తున్నదా లేదా అనే విషయం గిట్ట తెలియకుండా పోసుకుంటున్నాడు.
అది ఎంత అగో పోస్తున్నాడు చూడు, నిలబెట్టాను. మూత్రం పోస్తున్నాడు చూడు, ఆయన యూరిన్ పోస్తున్నాడు.
చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు మన ధ్యాన మందిరంలో కూడా ఇలాగే చేయడం వల్ల ఈ ధ్యాన కేంద్రంకు వచ్చినందుకు అతన్ని మేము ఏం అనలేక పోవుచున్నాము.
ఇట్టగా పోసుకుంటుండా మూత్రం? ఇట్లా గిట్ల ఇట్లా పోస్తుండా? షుగర్ చెకప్ చేయించిరా?
అక్కడ అతని నుంచి పూర్తి సేకరణ విషయాలు తెలుసుకొని ఎలాంటి వైద్యం చేయాలో నిర్ణయించడం జరుగుతుంది.
మరి ఏం చేయించారు మీరు హాస్పిటల్? ఏ హాస్పిటల్లో చూపించారు? వికారాబాద్ నందు హాస్పిటల్. ఎవరిది ఇది? ఆనందదా?
ఆనంద్ కాదు, నందు.
ఇగో ఈయన యూరిన్ పాస్ బాగా చేస్తున్నాడు కదా, ఇప్పుడు ఇక కంటిన్యూ అట్లా పోసుకుంటుండా?
కంటిన్యూ అట్లే వస్తుంది స్వామి, అంటే కంటిన్యూ కాదు స్వామి. ఇక అట్లే ఇక ఇంటికాడ ఏమొస్తుంది తెలుస్తలేదు, ఏమొస్తుంది తెలుస్తలేదు.
చూస్తున్నారు కదా, అతను చేసే విసర్జితము ఏం చేస్తుండో అతనికి అర్థం కావడం లేదు.
పండుకున్నట్టు గిట్ట చేస్తున్నాడా లేకపోతే మేల్కుంటేనే చేస్తుండ అట్లా?
మేలుకుంటుంది స్వామి, అంటే పండుకుంటుంది కదా మంచం మీద, అట్లే చేస్తున్నాను.
అతడు
ఈ 4-5 వారాల నుంచి ఇట్లా చేస్తున్నాను, అంతకుముందు ఏం లేవు స్వామి.
పండుకొని ఉండటము, అతడు స్పృహ తప్పి పడిపోవడము, పిచ్చిగా మాట్లాడడం, పిచ్చిగా వాళ్ళని ఇంట్లోనూ
మరి ఎవరు చెప్పారు మీకు వికారాబాద్లో?
అదే హాస్పిటల్కి పోతే ఆడ 2 రోజులు 3 రోజులు నందానికి పోయినాం.
అరవటం జరుగుతుందని ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ హాస్పిటల్ రీత్యా వాళ్ళు చూపించాము.
పోతే ఇట్లా చేస్తున్నాడు అంటే
హాస్పిటల్ ప్రకారం ఎలాంటి
ఆత్మ అట్లాగే.
ఆగింది. చేస్తున్నా అంటే ఇట్లా కాదు, ఇది మీకు హాస్పిటల్ అంటున్నాడు.
విషయాలు తెలవడం లేదు.
ఎవరు చెప్పారు మీకు ఈ అడ్రస్ అంటున్నా?
అదే స్వామి, హాస్పిటల్కి వచ్చి వాళ్ళు
హాస్పిటల్లో కూడా అన్ని నార్మల్ వచ్చినాయని చెప్పడం జరుగుతున్నది.
ఏ ఊరోళ్ళు?
ఎవరు వాళ్ళు అందుకే ఇట్లా అయింది, ఏం చేయాలన్నా అన్నాము. అంటే ఇప్పుడు అంత అంత
ఏం పేరు ఈయన పేరు?
వెంకయ్య.
ఈయన నీకేం కావాలి?
మామ వచ్చింది.
మామ కావాలి.
రాగి ఎడుకోతావు.
ఏం కాదు, తిరగని. ఆయన పిచ్చి పిచ్చి చేసినా సరే ఏం చేసినా కంట్రోల్ అవుతుంది.
అతన్ని పట్టుకున్న ఉండలేని పరిస్థితి, నిలబడలేకపోతున్నాడు.
కానీ ముందు లెక్క చూడాలి. నా లెక్క చూడడానికి ఆయనకు అవకాశం లేదు కదా. కనీసం లెక్క ఏమైంది నాకు అనేది చూడడానికి ఆయనకు కూర్చున్న ఓపిక లేదు.
ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులను మేము అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ మధ్య హాస్పిటల్ రీత్యా కొన్ని ప్రాబ్లమ్స్ బయటపడటం లేదు.
ఇప్పుడు కనీసం లెక్క చూద్దామన్నా కాబట్టి ఇప్పుడు ఆయనది ఏం లేదు.
వారికి హాస్పిటల్ చెప్పారు కనుక కొన్ని అమ్మవారి అనుష్ఠాన రీత్యా ఇక్కడికి ఎంతో మంది ఇక్కడికి రావడం జరుగుతుంది.
కూర్చొని ఆయనకు బాగా యూరిన్ పాస్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎట్లా పిచ్చి చేయరు కదా, షుగర్ ప్రాబ్లం ఉన్నా కానీ యూరిన్ పోస్తారు కానీ ఇట్లా పిచ్చి పిచ్చి చేయరు.
వాళ్ళు కూడా ఎవరో చెప్తే ఇక్కడికి రావడం జరిగింది.
హాస్పిటల్ రీత్యా ఉన్న అనారోగ్యాన్ని కొండపోయి ఏదో ఉందని వైద్యం చేయడం వల్ల గిట్ట ఏదైనా సమస్య వస్తే బాగుండదని హాస్పిటల్ రీత్యా ఏం జరిగిందో పూర్తిగా నేను వారిని అడగడం జరుగుతున్నది.
అది చెప్పొద్దు అని చెప్పిన. ఏం జరిగింది, మీరు ఏం చేసింది అని చెప్తా. ఆయనకి ఏముంది నేను చెప్తా కానీ మీరు ఆయన మరి యూరిన్ పాస్ అయితే అట్లా చేయొద్దు కదా, మరి ఏమన్నా షుగర్ ఉన్నదా అని అడుగుతున్నా నేను.
హాస్పిటల్ రీత్యా ఏదైనా ప్రాబ్లం ఉంటే మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
షుగర్ గిట్ట ఏమన్నా వచ్చిందా? షుగర్ వస్తే గిట్ట గడికోసారి పోస్తారు కానీ లేచిపోతారు కానీ ఈయన పోసేది గిట్ట తెలుస్తలేదు.
వాళ్ళు హాస్పిటల్లో చూస్తే మాత్రం ఏం లేదని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా విషయం తెలుసుకోకుండా అతనికి వైద్యం చేయడం కుదరదు కనుక పూర్తి విషయాలు మేము అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
ఈయన యూరిన్ పోసుకునేది గిట్ట అర్థమవుతలేదు. కూర్చోబెట్టు,
అతను ఒక దగ్గర కూర్చోలేకపోతున్నాడు, పండుకోలేకపోతున్నాడు, నిరంతరం పోస్తున్నాడు.
కూర్చోబెట్టు. బాగా యూరిన్ పాస్ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు అలా ధ్యాన మందిరంలో పోసి చిన్న పిల్లలు గిట్ట పోయారు, యూరిన్ పాస్ చేస్తారు చూడు మందిరంలో పోస్తారు.
ఇక చూస్తున్నారు కదా, ఈ ధ్యాన మందిరానికి అపవిత్రం చేశాడు. ఇక్కడ గిట్ట తీసుకురావడం కానీ మూత్ర విసర్జన చేసిండు కనుక ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా దీన్ని క్లీన్ చేయించడం జరుగుతున్నది.
అట్లానే నేను కేసులు ఎక్కువ చూడం మేము. చెప్పాలా నాకు ఇట్లా యూరిన్ పాస్ చేస్తుందని చెప్పాలి కదా ఆయనకు, పెద్ద మనిషి. మీ నాయన ముందు చెప్పాలి కదా, ఇట్లా నిలబడితేనే ఆయనకు తెలుస్తలేదు.
ఎందుకంటే ఇలాంటి కేసులు ఇక్కడికి ఎన్నో రావడం జరుగుతుంది. అతనికి ఉన్న సందేహం ఏందో తెలియదు, హాస్పిటల్ అయితే ఏం రావటం లేదు, మరి ఇక్కడ వాళ్ళకు వైద్యం జరుగుతుందనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది.
మూత్రం పోసేది గిట్ట ఆయనకు అర్థమైతలేదు, గుర్తుందా నీకు? మూత్రము పోసేది గిట్ట అర్థమైతలేదు ఆయనకు.
కానీ మేము కూడా చేస్తామనేది గ్యారంటీ కాదు.
సోయిలు ఉండరు, 10 మందిని కొడతారు ఇట్లా.
కానీ వాళ్ళ నమ్మకం మీద వచ్చేది వాళ్ళకి మేము అమ్మవారి అనుష్ఠాన రీత్యా
కానీ ఇంతకన్నా పిచ్చి కేసులు వస్తాయి. కానీ మీరు ముందు చెప్పాలి. ఇట్లా యూరిన్ చేస్తున్నాడంటే మేము ముందు బయట ఆపుతుంటే కదా.
వైద్యం చేయాలనే ఉద్దేశంతో వారికి పూర్తి వివరణ తెలుసుకోవడం జరిగింది. హాస్పిటల్ అయితే బాగులేకపోతే మందులు ఇవ్వడం జరుగుతుంది, హాస్పిటల్ ఏం లేకపోతే వేరే విధంగా చూస్తామని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
మీ నాయన కావాలి నాయన.
ఆయనకు హాస్పిటల్లో చెప్పిన పూర్తి విషయాన్ని మేము వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరుగుతున్నది కనుక ఇలాంటి సందేహాలు ఉన్న మాకు ఫోన్ ద్వారా కామెంట్ చేయండి.
పేషెంట్ తెచ్చినామంటే పేరు చెప్పి లెక్క తీసి చూస్తాం మేము. పేషెంట్ చెప్తే ఇట్లా మాకు ఇట్లా హాస్పిటల్ పోతే హాస్పిటల్ పోయి సగం చెప్తారు మీరే.
మీకు ఇలాంటి సమస్యలు వస్తే ఈ కేంద్రానికి వచ్చిన ఎడల పూర్తిగా చూసి మందుల ద్వారా అయితే మందులు ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ ఏం చెప్పేది లేదు అమ్మవారి సంస్థానంలో ఏమి చెప్పొద్దు. ఆయనకి ఏం జరుగుతుంది నేనే చెప్తా కానీ మీరు ఏం చెప్పొద్దు ఇక్కడ.
ఇంకా వేరే ప్రకారంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే అమ్మవారి అనుష్ఠాన రీత్యా వాళ్ళ పూజలు కానీ చేసే విధానాలు కానీ మేము చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని పూర్తి విషయాలు సేకరించడం జరుగుతుంది.
మీదే ఊరు మీది?
ఎందుకంటే ఈ మధ్యలో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ హాస్పిటల్ అయితే రావడం జరుగుతుంది. ఏదో చేసిందనే ఉద్దేశంతో హాస్పిటల్ వెళ్ళకుండా వైద్యుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
ఇక రాత్రిలో పండుకుంటలేడు గిట్టిన, నిద్రపోతలేడు గిట్ట.
ఇది హాస్పిటల్ నుంచి ఇక్కడ వచ్చింది కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ప్రతి విషయాన్ని వాళ్ళ ద్వారా తెలుసుకోవడం జరుగుతున్నది.
ఆయన వేసేటట్లు లేడు గవ్వాల లెక్కకు.
నేను వేయవచ్చు.
నేను ప్రశ్నకు లెక్కేయాలి, లెక్కేస్తేనే ఆయనకు బీమారు ఉన్నదా, ఏమున్నది, గాలి ఉన్నదా ఏదనేది ఉండి తెలిసిపోతుంది. ఇప్పుడు ఆయన వేసే పరిస్థితిలో గిట్ట లేడు.
వేసారు స్వామి, లెఫ్ట్ వేస్తారు.
యూరిన్ పాస్ చేస్తున్నాడు, ఎట్లా కూర్చుంటాడు? గంట కూర్చోవాలి అలా, అలా గంట కూర్చోవాలి, గంట పడుతుంది, 15 నిమిషాలు పడుతుంది, అర్ధ గంట పడుతుంది. మొత్తం లెక్క తీసుకోవాలి ఆయన. తీసుకోవాలంటే ఆయన కూర్చునేటట్లేడు కదా. యూరిన్ వస్తుంది, ధ్యాన మందిరంలో మూత్రం విసర్జితం చేసాను. కూర్చునే ఓపిక కావాలి కదా, ఆయన కూర్చునే స్థాయిలో కాదు కదా, యూరిన్ పాస్ చేస్తున్నాడు. పిచ్చి పిచ్చి చేసినా కానీ అట్లేగా పట్టి కూర్చుని పెడతాం మేము. నేను చూపిస్తా కేసులు ఎట్లుంటాయి మా దగ్గర. పిచ్చి పిచ్చి చేసే కేసుల గిట్ట మేము చేస్తాం కానీ కూర్చునే ఓపిక లేదు ఆయనకు. మూత్రం పోసుకుంటుండు కదా ఆగకుండా, అది పరిశాన్. లేకపోతే ఇప్పుడు నేను చేస్తుంది. చూసిన దగ్గర ఆయన కూర్చునేటట్టు లేడు. మీ హాస్పిటల్ రిపోర్ట్ తీసుకురాలేరమ్మంటున్నా.
ఎయ్. ఎయ్. ఎన్ని? 9 సార్లు లెక్క పెట్టుకుంటే 9 సార్లు ఎయ్. ఎయ్. మీరు హాస్పిటల్లో చూసినప్పుడు షుగర్ గిగర్ ఏమన్నా చెప్పిండా?
ఏం చెప్పలేదు సార్.
ఏమొచ్చింది మరి? మీరు ఏం చేయించారు? బ్లడ్ టెస్ట్ చేయించారా?
మేము బ్లడ్ టెస్ట్ ఏం చెప్పి ఇట్లా జ్వరం వచ్చిందని తీసుకెళ్తే.
ఇప్పుడు జ్వరం ఉన్నది ఆయనకు?
ఉండే అప్పుడు తగ్గింది. గ్లూకోజ్ ఎక్కించింది, తింటలేడుగా అని చెప్పి మళ్ళీ ఏమన్నా కావాలని ప్రాబ్లం కావాలని చెప్పి గ్లూకోజ్ ఎక్కించినాం. నిన్న గ్లూకోజ్ ఎక్కించినాం, మొన్న గ్లూకోజ్ ఎక్కించినాం.
మరి నాకు ఇప్పుడు మీరు ఎన్ని రోజులు అవుతుంది అంటున్నారు ఇది?
వారం ఇప్పుడు 30 31.
ఎక్కువ రోజులు అవుతుంది ఇది. నెల అవుతున్నది ఈయనకు ప్రాబ్లం స్టార్ట్ అయ్యి. మీరు గ్రహించలేరా? నెల రోజుల నుంచి ఆయనకు ఆయన మనస్తత్వాన్ని మీరు గ్రహించలేరా? ఎట్లున్నాడు ఏమున్నది అనేది? ఫస్ట్ మనిషి లేకున్నాడా? ఇప్పుడు మీరు ఎక్కడనో సావు కాడికి పోయింది అనేది గిట్ట కాదు మరి ఆయనకు లేదు. ఏదో ఎవరో చనిపోతే పోయింది ఆడికెళ్ళి అంటారు కదా, దానికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు ఆయన చేసే ఇట్లా చేసేదానికి ఆయనకు సంబంధం లేదు.
ఆడ పెట్టొస్తారు కదా సార్, పెట్టొచ్చిన దాన్ని తిన్నాడంటే ఇంకా మేకల కాడికి పోయి.
ఆయన సావు కోలేడా?
సావు పోలేడు.
ఇది బయట అయింది, అదే చెప్తున్నా. మరి సావు పోయిందనైతే కాదు, ఇది బయట జరిగింది. ఇది ఈయన ఎక్కడైతే పోయిండో కాని స్థలంలో పోయినప్పుడు అవుతుంది. ఈ సుటి లెక్కలు ఎప్పుడు వస్తాయంటే కాని జాగాలో పోయినప్పుడు, కాని మనుషుల మధ్య పోయినప్పుడు, కాని దగ్గర మళ్ళీ తిన్నప్పుడు వస్తుంది. ఇది కాని జాగాలో పోయినప్పుడు వస్తుంది. సావు కాడికి పోతే మాత్రం కాదు, ఇది సావుది కాదు, ఇది బయట అయింది. ఇది మోహిని తత్వ గ్రహ లక్షణం ఉంది. ఇది పిచ్చి పిచ్చి చేస్తారు. నిద్రపోతున్నాడా?
నిద్ర పోతలే.
12 నిద్ర ఓడిగా కళ్ళు ఇట్లాగా చూస్తుంటాయి, ఇక ఇట్లాగే చేస్తుంటాడు. ఆయనకి ఏమయ్యేదో తెలియదు. నిద్ర పట్టదు, బేచన్ అవుతుంటది. అన్నం తింటుండా?
అన్నం తినమంటే కూడా తింటే
తింటలేదు. అన్నం తింటే గిట్ట రాదు, ఇక కోపం వస్తుంటది, బేచన్ చేస్తుంటది.
నోట్లో పెడితేనే నమిలినట్టు చేస్తావు, తిన్నట్టు చేస్తావు.
అంతేనా? కాకపోతే మీరు సావు పోయినారు అన్న కదా, సావు కాడికి పోయింది కాదు ఇది. ఇది కాదు, ఇది సావు కాడి లక్షణమే కాదు ఇది. అందు గురించి చెప్తున్నా, ఎవడో చచ్చిపోయింది దానికి. తిన్నది గిట్ట అంతేం కాదు కానీ చిన్నప్పటి నుంచి అట్లా అంటున్నాడా? ఆయన తింటాడా మరి అట్లా? తినడు. మరి ఆయన ఎట్లా తిన్నాడు మరి?
ఆయన మేకల కాడికి పోయి రిటర్న్ వస్తుంటే ఆడ మా చేను పక్కకి వెళ్ళాలి.
అయితే తినరు కదా మేకలకు పోయినా కానీ ఆయనకు.
తిన్నడి చూసిరు, మా వాళ్ళు చూసిరు. వీళ్ళ కోడలు చూసి ఆయన ఆల్రెడీ గ్లాస్ మందు ఉంది, మందు తీసుకుని మందు అయింది. అన్ని తీసుకుని తాగినాక
ఇప్పుడు తాగాలనిపిస్తేనే తాగుతాం, లేకపోతే ఎందుకు తాగుతాం?
అదే సార్, అట్లా పోయినాక గిన్నె పెడతలే సార్. అవి తిన్నాడు. ఆమె చూసింది, ఇట్లా ఇట్లా కూర్చొని మంచిగా తింటున్నా అంటే ఆ ఊరు చూసి తిట్టిందంట ఇక కోడలు. నీకు దయం పట్టిందా, పిచ్చి పట్టిందా నీకు, నీకేం లేక నాకు గర్వం చేస్తున్నావు నువ్వు, దయం పట్టిందా ఏమంటే అట్లా డబ్బు పట్టుకుని వచ్చి తినుకుంటూ అట్లే వస్తున్నాడు. ఆమె తింటే కూడా తెచ్చి స్వామి
ఇప్పుడు చూడు, నేను ఒకటే చెప్తా, ఆయన జాగ మీద తలిగిందా, తింటే తలిగిందా, అది విషయం విడిచిపెట్టుకుందాం. అది హాస్పిటల్ ఉందా, ఒక విధానంలో ఒక వైద్యం చేద్దాం. ఇప్పుడు చేసిన తర్వాత తక్కువైతే రావాలి, లేకపోతే లేదు, తక్కువైతే నమ్మాలి, లేకపోతే లేదు.
స్వామి స్వామి
అది కూడా చెప్తున్నాను నేను. ఇక్కడ 10 సార్లు తిరిగే ఆలోచన వద్దు, 10 సార్లు వద్దు. ఆయన అట్లే ఉన్మాదంతో పిచ్చి పిచ్చి చేస్తాడంటే దానికి ఏం వైద్యం చేస్తామో చూస్తాం. ఇప్పుడు ఒక విధానం చేస్తాం ఫస్ట్.
స్వామి మంచి స్వామి
ఆ విధానంలో తక్కువైతేనే నమ్మండి, లేకపోతే లేదు. ఇక ఇది హాస్పిటల్ అయితే కాదని నీకు తెలుసు.
నేనే స్వామి
ఇక కానప్పుడు ఎవడైనా అంటాడు కదా ఏమైందో పొండి అంటారు.
అంతే
ఇది హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో తెలియదు, ఏం చేసిందో ఒక గ్రహ సంబంధం అనేది కూడా మనకు అనవసరం. ఆయనకు తగ్గితే నాకు చెప్పాలి, తగ్గితే నమ్మాలో లేకపోతే లేదు. నాకు తగ్గితే మళ్ళీ చెప్పుండి, లేకపోతే మళ్ళీ ఒకసారి తీసుకురండి.
సార్.
ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. నిమ్మకాయలు తెచ్చిర్రా? మరి నిమ్మకాయలు కావాలి కదా, నిమ్మకాయలు కావాలి, కొబ్బరికాయ, నేను చెప్పిన సామాను కావాలి. ఇప్పుడు ఒక విధానం నేను చెప్తా, అదే నేను పోయినప్పుడు రాత్రికి అట్లా చేయాలి. మీరు చేసిన తర్వాత నాకు ఫోన్ చేయాలి ఎట్లుందనేది, అర్థమవుతుందా? ఓ కొబ్బరికాయ నేను రాసి ఇచ్చిన సామాన్ నిమ్మకాయలు అయితే కూర్చునే పెట్టు, కూర్చునే పెట్టాడా అక్కడ?
కూర్చో కూర్చో అంటున్నా.
కూర్చో కింద కూర్చో, కింద కూర్చో,
అరే కూర్చో, బాధ అయితే కూర్చో. అరే కూర్చో అంటున్నా.
కింద కూర్చో.
కాళ్ళు దగ్గర కట్టి చేతులు పట్టిపోయింది ఆయన.
చేతి పట్టుకో,
అట్లా రెండు చేతుల దగ్గరకు తీయకలు.
లేపు, మీకు లేవు, మీకు లేవు, మీకు లేవు. ఉండి పట్టుకో, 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 పట్టుకో.
పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో,
ఆగు, అరే కాదు కాదు, గట్టి పట్టుకో, పట్టుకో, కాలు గట్టి గట్టి పట్టుకో, గట్టి గట్టి పట్టుకో.
గట్టిగా పట్టుకో.
కాలు.
కొబ్బరికాయ చక్కగా నిలబెట్టి పెట్టు.
దింపు కొబ్బరికాయ దింపు. మా మందులకు సైడ్ ఎఫెక్ట్ ఇది అయింది అనేది ఉండని ఉండదు. ఒక్కొక్క మందుకు పథ్యాలు చెప్తారు, అది చెప్తారు. కానీ పథ్యం చేసే మందుకు పథ్యం చెప్తాం. ఇక మీరు పథ్యం చేయకుండా మీరు మందులు అడుగుతారు కొంతమంది. ఏదన్నా చెట్టు నాటు మందులు అంటారు. డాక్టర్ దగ్గర మనిషి చచ్చిపోయినప్పుడేమో దానికి అశ్రద్ధ చేయం మనం.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇచ్చిన మందు, ఇప్పుడు చూయించిన మందు రోజు రాత్రి పడుకునే ఒక అర స్పూన్ మోతాదు గోరువెచ్చని నీళ్ళలో తాగి పండబెట్టమని చెప్పాను.
ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఇప్పుడు చూపించిన మందు.
తిరిగి ఈ కేసుగా 4 రోజుల తర్వాత రావడం జరిగింది. ఎందుకంటే అతనికి బాగుంది, యూరిన్ పాస్ చేయడం లేదు, అందరినీ గుర్తుపడుతుందని రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇది గమనించగలరు. ఇది ఏదో మీకు యూట్యూబ్లో ఎంతోమంది పెడుతుంటారు, కానీ గిట్ట అయితే అని చెప్తున్నారు. ఇది సత్యంగా జరిగిన విషయం, వాళ్ళ నుంచి డబ్బు ఆశించకుండా చేసిన విషయం. మీరు కావాల్సే వాళ్ళ ఫోన్ నెంబర్ గిట్ట పెట్టమంటే పెడతాను.
కొబ్బరి నాటిలో చూడు.
ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేసి ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఈ కేంద్రానికి రాగలరు. ఇప్పుడు 4 రోజుల తర్వాత ఈ కేసు వచ్చింది కదా, వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. పూర్తిగా ఈ వీడియో చూసి షేర్ చేసి మిగతా వారికి తెలియజేయాలి, మా కేంద్రాన్ని సందర్శించాలి అని చెప్పడం జరుగుతుంది.
పోయి నుంచి వచ్చిందా?
ఇప్పుడు తీసుకొచ్చిన వ్యక్తి 4 రోజుల లోపల ఇక్కడికి రావడం జరిగింది. బాగుందని వాళ్ళ అభిప్రాయం చెప్పడం జరుగుతున్నది.
వీళ్ళకు ఎప్పుడు వచ్చారు మీరు?
మొన్న 4 రోజులు.
4 రోజులు అవుతుంది కదా, 4 రోజులు అవుతుంది కదా మీరు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ ఏం చెప్పిండు?
ఇక్కడ డాక్టర్ ఏం చెప్పలేదు, జ్వరమే ఉంది అన్నారు. జ్వరం ఉన్నది, చూపించుకోవాలని చెప్పి, ఇక జ్వరం వీక్ ఉన్నాడని చెప్పి గ్లూకోజ్ ఎక్కించింది. ఇక అంతే.
ఇప్పుడు ఎడికల్ పోయిన తర్వాత ఎట్లా ఉంది ఆయనకు?
జర తగ్గింది. ఇప్పుడు మనకు అంతకుముందు మనిషితో మాట్లాడకుండే, అక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా చూసినట్లు వస్తుండే. ఇప్పుడు మనిషితో మాట్లాడుతుండు. ఇవాళ వచ్చేటప్పుడు కూడా ఇదే ఊరు ఇదే ఊరు అంటాను.
ఇప్పుడు అందరినీ మనుషులను గిట్ట అయితే గుర్తుపడుతుండ్రు కదా?
ఇప్పుడు గుర్తుపడుతుంది.
ఎందుకంటే మరి ఇప్పటి వరకు వచ్చింది కదా. ఇప్పుడు యూరిన్ పాస్ అట్లా మూత్రం అట్లాగే వస్తుందా?
మూత్రం నిన్న అట్లే చేసినంట, మొన్న మళ్ళీ చేయలేకుండే. నిన్న మేము వేరే ఊరికి పోయింటి, మళ్ళీ మా మొన్న వచ్చి అడిగితే అట్లే చేసింది.
ఒక్కొక్కసారి కొంచెం
ఒక్కొక్కసారి మూత్రం పోస్తున్నాడు కానీ ఇప్పుడు అయితే పిచ్చి పిచ్చిగా గిచ్చి పిచ్చిగా ఏం లేదు కదా.
ఏం లేదు సార్.
ఏం లేదు.
గుర్తుపడుతుండ అందరినీ?
గుర్తుపడుతుంది.
మొన్నటి మనిషి చాలా ఫరక్ ఉంది సార్.
ఫరక్ ఉందా? ఎందుకంటే ఇక్కడ వచ్చే కేసులు మేము అట్లే చేస్తాం, అయితేనే రావాలని చెప్పి కేసులు చేస్తాం ఇక్కడ మేము. ఎందుకంటే మొన్న నిలబడితేనే యూరిన్ పాస్ చేస్తున్నాడు కదా, నిలబడితేనే మూత్ర విసర్జితం చేస్తున్నాడు, ఆయనకు పోయేది గిట్ట తెలియదు.
ఇప్పుడు ఏడిపోతున్నావు అంటే ఇట్లా అంటాడు.
ఇప్పుడు గుర్తుపడుతున్నాడా? మూత్రం పోతా అని చెప్తున్నాడు.
చెప్తాను.
ఇందాక వస్తారు.
ఇప్పుడు మీరు 3 రోజులు అవుతుంది కదా ఇక్కడికి వచ్చి, 3 రోజులే అవుతుంది.
ఇదే
3-4 రోజులు.
అదే శుక్రవారం నాడు వచ్చారు మీరు, ఈరోజు మంగళవారం.
అవును సార్.
ఇప్పుడు పండుకుంటుండా?
పండుకుంటుండు. జర మధ్య మధ్యలో కూడా లేచి ఇట్లా ఇట్లా
ఆయనకు గ్రహ అది ఉన్నది కదా, ఏదన్నా అనుకో, మనకు బాణవతి అనుకో, చేతవాడు అనుకో, గ్రహ సంబంధం అనుకో, అనారోగ్యం అనుకో, మనకు తగ్గింది కావాలి ముఖ్యం.
అంతే.
ఇప్పుడు నేను ఏమి ఇచ్చినా మీకు?
నువ్వు నిమ్మకాయలు, టెంకాయ.
నిమ్మకాయ, టెంకాయ, ఒక పౌడరే ఇచ్చిన కదా, ఒక కొబ్బరికాయ చేసి ఇచ్చినాము, నిమ్మకాయ ఇచ్చినాము, అంతే కదా. మనం ఏం చేయలేము ఆయనకు. ఒక కోడి గోయలే, ఒక మేక గోయలే, మనకి ఏమున్నదో అనవసరం. మీకు ఇచ్చింది ఒక నిమ్మకాయ, నిమ్మకాయలు ఇచ్చిన, ఒక కొబ్బరికాయ తీసేయమని ఇచ్చిన, ఒక మంది ఇచ్చిన.
మందు పౌడర్.
ఎప్పుడైతే గుర్తుపడుతున్నాడు కదా, మూత్రం వస్తే జర తెలుస్తున్నది.
మూత్రం వస్తే బయటకు వస్తా అంటుండు.
బయటకు పోయేస్తాడు. అట్లా సుటి కేసులు ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలు ఉంటే ఎక్కడ పోతారో తెలియదు, ఎక్కడైనా పోయి ఎండలో పడేది గిట్ట తెలియదు, అర్థం కాదు.
మూత్రం పోయేస్తా అంటే అని చెప్పి ఇక్కడ వెళ్ళిపోతున్నట్టు చేస్తుండే. ఇప్పుడు మూత్రం వస్తానంటే ఇప్పుడు బాత్రూంలోకి
బాత్రూమ్కి లేకపోతే ఎక్కడ పోయేది నిలబట్ట పోసేది తెలియదు, ఎక్కడ తెలియదు. ఇప్పుడు పోసేది జర వస్తున్నది అని చెప్తుంటే లేచిపోతుండే ఆయన.
పోతుంది, పోతుంది, లేచిపోతుంది. చేత కానప్పుడు జర జరిగి జరిగిపోయినట్టు పోతుంది.
చూద్దాము, అందు గురించి అని చెప్తున్నాం. మా దగ్గరకు వచ్చిన తర్వాత కేసు కరెక్ట్గా కావాలి, కాకపోతే మా దగ్గరికి రావద్దని చెప్తాం మేము.
మొన్నటికి ఇప్పుడు చాలా ఫరక్ ఉంది స్వామి.
ఆ?
చాలా మంచి చాలా తేడా అయింది.
చెప్తున్నా కదా, మొన్నటికి ఇప్పటికి చాలా ఫరక్ ఉన్నది.
అవును స్వామి.
మీరే ఒప్పుకుంటున్నారు కదా.
లేదు స్వామి, లేదు స్వామి,
నేనైతే అది ఉన్నది, ఇది ఉన్నది, ఈ
లేదు
మేము
హాస్పిటల్ ఉన్నదని ఏం చెప్పాలి. మీరు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేయాలని చేసినాం అంతే.
అవును స్వామి,
అంతే.
అంతే స్వామి,
మనం 4 రోజులు మనం అవుతుంది, శుక్రవారం నాడు చేసినాం, ఇది మంగళవారం.
అంతే స్వామి.
ఇప్పటి వరకు మనిషి లోపల మార్పు వచ్చింది
మార్పు
మేము టెంకాయ తీసుకుని బయటికి వెళ్ళేదాడే ఉషా ఉషా అంటే మేకలు కొట్టు అంతకుముందు అనకుండే.
అనుకోండి. ఇప్పుడు మేకలను అన్నీ తెలుస్తున్నాయి.
ముందు ఇప్పుడు మేము వెళ్ళేదాడే బండి మీద కూర్చో అంటే కూడా కూర్చోట్లేడు. ఉషా ఉషా అంటే అని మేకలు కొట్టుకుపోయినట్టు పోతున్నాడు. ఇక ఇప్పుడేమో అంతకుముందు అట్లా చేయకుండే, ఇట్లా ఎక్కడేస్తే అక్కడనే అంటుండే, పిచ్చిగా ఇక మాట్లాడకుండే, తినమంటే బెదిరించినట్టు ఏదో అంటుండే. ఇప్పుడు అట్లా ఏం లేదు, తినమంటే ఏం తింటా, కాకపోతే తిండి తింటలేదు. ఇంత పొద్దుగాల చాయ్ డబ్బులు ఒకటే తింటుంది
మీకు ఆ మంది ఇచ్చింది తిండి తినడానికి ఆయనకు ఉన్న ఎఫెక్టు, ఆ పిచ్చి పిచ్చి ఉన్మాదం మోనికనే ఆ మంది ఇస్తాం మేము.
అది వేస్తుంది
నీకు అనారోగ్యానికి ఒక ఆరోగ్యానికే కాదు, అది పిచ్చి ఉన్మాదంతో ఉన్న వాళ్ళకు, చేతవాడి బాణవతి చేసిన వాళ్ళకైనా కొద్దిగా నిదానం కాలే. ఉచ్చి ఉన్మాదం ఉంటుంది కదా, ఆ ఉన్మాదం తగ్గడానికే మేము అది ఇచ్చిన మందు.
అంతే స్వామి.
ఇప్పుడైతే ఏం లేదు కదా, ఇప్పుడు అంతా మంచిగానే ఉంది కదా అంటున్నాడా?
అంట.
మొన్న అసలు ఏం తెలియలేదు.
అసలు ఏమీ లేదు స్వామి.
ఏం లేదు.
మీది ఏ ఊరు?
అది పులుసు
పులుసు మామిడి. పులుసు మామిడికి వెళ్ళి మీరు వికారాబాద్ హాస్పిటల్లో చూపించుకున్నారు.
చూపించుకున్నాం.
సంతం పులుసు మామిడేనా?
సంతం పులుసు
ఈయన గొర్రెలు మేపుతాడు, మేకలు గొర్రెలు మేపుతాడు.
మేకలు ఉండే ఒక 6 మేకలు ఉన్నాయి, అటు పిల్లలు ఉన్నాయి.
ఇప్పుడు ఎవరు మేపుతున్నారు మరి ఈయన పడ్డ నుంచి?
మా తమ్ముడు
ఇప్పుడు ఒకటి అన్నం ఒకటి కొద్దిగా తింటలేడు.
తింటలేడు. తింటావా అంటే నేను వద్దంటని చెప్పి దూరం పెట్టేస్తాను. అప్పుడు దాని అంటే అక్కడ
చాయ్ రోడ్డు ఎంత
సరే, ఆయన అప్పుడే సెట్ కావాలంటే కష్టమే కదా.
చాయ్ పొద్దుగాల డబ్బులు ఒకటి తింటాడు.
మీరు హాస్పిటల్ ఎన్ని రోజులు ఉంచారు కేసును?
హాస్పిటల్ ఉంచలేదు స్వామి, చూపించుకొని ఇంటికి వదులుకొని వచ్చాను.
తీసి చూపించారు అంతే.
చూపించుకొని ఇంటికి వదులు 2 సార్లు తెచ్చుకున్నాను.